ఇంకా మహాలక్ష్మి అయితే మాధవతో నిజమైతే చెప్పేస్తుందన్నమాట. మీరు రిసెప్షన్ ఏర్పాట్లు అన్నీ చేశారండి, మీరు రమ్మని చెప్పడంలోనూ న్యాయం ఉంది, కానీ మీకు ఒక నిజం చెప్పాలి అని చెప్పేసి అంటే ఏంటమ్మా చెప్పు అని చెప్పేసి మాధవ అంటాడు. అప్పుడు మహా ఏమంటే మేము ఒకరినొకరు ప్రేమించి పెళ్లి చేసుకోలేదండి అంటే ఒకసారిగా ఇంకా మాధవ అయితే షాక్ అవుతాడు అనమాట. ఏంటమ్మా నువ్వు చెప్పేది అని అంటే నాకు ఇష్టం లేని పెళ్లి చేస్తూ ఉంటే ఒకసారి మీరే తప్పించారు అతన్ని కిడ్నాప్ చేసి, తర్వాత ఇంకా తప్పక ఆ అబ్బాయిని పెళ్లి చేసుకోవాల్సి వస్తుంటే మీ తమ్ముడు నన్ను పారిపోయి తీసుకొని వచ్చి కాపాడడానికి చూశాడు, కానీ మా నాన్న వాళ్ళు వీళ్ళంతా పోలీస్ స్టేషన్లోకి తీసుకెళ్ళేటప్పటికి ఇంకా ఆ జుట్టు పోలేగాడికి ఇచ్చి పెళ్లి చేస్తారు అని చెప్పేసి భయపడి నేను చక్రితో అయితే తాళి కట్టించుకున్నాను. ఇది తప్పించుకోవడానికి చేసుకున్న పెళ్ళే కానీ మనస్ఫూర్తిగా చేసుకున్న పెళ్ళి కాదు అని చెప్పేసి మాధవాకి మహా అయితే.